Hi అండి, welcome to my channel. అయితే day 1 బతుకమ్మ. సో ఆ రోజు ఎంగిలి పూల బతుకమ్మ అంటారు కదండి. ఆ రోజు తంగేడు పువ్వు, చిన్న చిన్న పువ్వులు తీసుకొచ్చి అలా చిన్నగా పేర్చామండి. సో ఎలా ఉందో చెప్పండి. మా ఇంటి దగ్గర పూలండి, కొంచెమే ఉన్నాయి. సో అట్లా చిన్నగా పేర్చానండి. కొన్ని కొన్ని వీడియోస్, రీల్స్ అలా తీసుకున్నామండి. ఎలా ఉందో చెప్పండి. మా చిన్న పాప అక్కడ పూలు సెంటర్లో పెట్టి వీడియో తీ మమ్మీ అంటుంది. సో నెక్స్ట్ day అటుకుల బతుకమ్మ, సెకండ్ డే రోజు అండి ఇది. కంప్లీట్గా పేర్చేసాను. పేర్చాక వీడియో తీసానండి. నెక్స్ట్ మా చిన్న పాప, పెద్ద పాప అక్కడే ఉన్నారండి. వాళ్ళని కూడా వీడియో తీయమంటే తీసామండి. మా చిన్న పాప అయితే పెద్ద పాపకు అస్సలు ఇవ్వట్లేదండి. సో ఫైనల్గా సెకండ్ థర్డ్ డే రోజు అండి ముద్దపప్పు బతుకమ్మ కదండి ఆ రోజు. సో ఆ రోజు కూడా పేర్చాము. కంప్లీట్గా పేర్చాక వీడియో తీసామండి. ఆ రోజు పప్పు చక్కెర అట్లా తీసుకెళ్తారు కదండి. సో నెక్స్ట్ day 4 అండి, నానబియ్యం బతుకమ్మ అంటారు కదండి ఆ రోజు. సో day 4 కూడా అయిపోయిందండి. ఈరోజు కూడా మా చిన్న పాపని పట్టుకుందండి. మా పెద్ద పాపకి అస్సలు ఇవ్వట్లేదు బతుకమ్మ. ఎలా ఉందో చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, bye friends.